ఇది డైట్.
ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ కూలగొట్టాలా అని మళ్ళీ చేసి
యోగా సెంటర్ ముందరైతే సార్ ఇది.
దానికి దాన్ని బౌండరీ
దాన్ని బౌండరీ అయితే ఏం చూపలేదు సార్ దీనిలో. దాన్ని చేయాలంటే పోల్స్ దాని అంచున బిల్డింగ్ మనం కట్టలేము సార్.
ఇదే ఇక్కడ వాళ్ళ స్టాఫ్ చెప్పాల్సింది
ఇంటర్నల్ వైరింగ్ ఇంటర్నల్ వైరింగ్
వాళ్ళకి చెప్పాలి కదా.
అది అంటే ఇక్కడ ఇది సరిపోతలేదు సార్. ఇట్లా తీసుకున్నానంటే ఇక్కడ ఇది ఈ పోల్స్ లేకపోతే.
రిటైర్ అయ్యారా? బీఈడీ చేసిన
ఇంకా ఇక్కడ ఇదేంది?
పోలీస్ పోలీస్ కంప్లైంట్ అయితే ఎప్పుడైతే ఎవరన్నా పిల్లలు ఇంట్లో వచ్చి గంజాయి గింజాయి తాగుతా, మొత్తం విద్యా వ్యవస్థ మీద ప్రత్యేకమైన దృష్టి మా ప్రభుత్వం పెడతా ఉంది. అందులో భాగంగానే ఎక్కడెక్కడ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో లోపాలు ఉన్నాయో ఈ పది సంవత్సరాల కాలయాపనతోటి చాలా దగ్గర బేసిక్ ఫెసిలిటీస్ కూడా లేకుండా పోయినాయి. పెద్ద పెద్ద మాట్లా మాటలు మాట్లాడే ఇప్పటి ప్రతిపక్ష నాయకులు ఈ పది సంవత్సరాల్లో మన పిల్లలకి కనీస సదుపాయాలు కూడా చేయకుండా ఈరోజు రోడ్ల మీద పడి ఏమో అయిపోతుందని గగ్గోలు పెడతా ఉన్నారు. ఈ కాలేజీల పరిస్థితి చూస్తే, స్కూళ్ళ పరిస్థితి చూస్తే పది సంవత్సరాల్లో వాళ్ళ దృష్టి వీటి మీద పడలేదని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆ లోపాలన్నింటినీ సరిచేసే కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మహబూబ్నగర్ నియోజకవర్గంలో ప్రతి స్కూలు, ప్రతి విద్యాలయం కూడా బాలికలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అమ్మాయిల అబ్బాయిలకు టాయిలెట్ సౌకర్యము, డ్రింకింగ్ వాటర్ సౌకర్యము, లైబ్రరీ సౌకర్యము ఇది ఖచ్చితంగా ఉండేటట్లుగా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు డైట్ కాలేజ్తో పాటు బీఈడీ కాలేజ్ కూడా వచ్చి ఇక్కడ విద్యార్థులతో కూడా మాట్లాడినాం, వాళ్ళ సమస్యలన్నీ విన్నాం. ఖచ్చితంగా వాళ్ళకి ఇక్కడ టాయిలెట్ సౌకర్యం కూడా లేదు. సో అది <clears throat> government నుంచి వచ్చేటాలకు లేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మేమందరం కూడా కాంట్రిబ్యూషన్ వేసుకొని ఎవరు ముందుకు వస్తారో ఒక పదిహేను ఇరవై రోజులలో లేదా మ్యాక్సిమం ఒక వన్ మంత్లో ఆ పిల్లల టాయిలెట్ ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళు టాయిలెట్స్ కావాలని చెప్పి వాటిని పూర్తి చేస్తాం. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, మరి ఆ వాటర్ ప్రాబ్లం కూడా ఎట్లా సాల్వ్ చేయాలనేది కూడా ఆలోచిస్తాం. కానీ నేను ఒకటే చెప్తా ఉన్న మీడియా ద్వారా మిత్రులందరికీ కూడా, కాలేజీల నిర్వహణ బాధ్యత ప్రభుత్వాందే అని చెప్పి చేతులు దులుపుకోవద్దు దయచేసి. ఇక్కడ విద్యను బోధించే అధ్యాపకులకు కూడా బాధ్యత ఉంటుంది. కోట్ల రూపాయలతోటి బిల్డింగ్లు వాళ్ళు కట్టుకోలేరు, అది ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ పిల్లలకు మంచినీటి సౌకర్యం కల్పించడము, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం అనేది ఖచ్చితంగా వాళ్ళది కూడా ఒక బాధ్యత అని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. కాబట్టి దయచేసి ఏ స్కూల్లో ఉపాధ్యాయులు కావచ్చు, ప్రిన్సిపల్స్ కావచ్చు, ఈ దృష్టి మీద పిల్లలకు సౌకర్యాలు కల్పించే వాటిలో వాళ్ళు ప్రొయాక్టివ్గా ఉండాలి. వాళ్ళు జేబుల్లోంచి ఖర్చు పెట్టాలని నేనేం అనట్లే. వాళ్ళు ప్రాపర్గా అథారిటీస్ దగ్గరికి పోయి ఫాలో అప్, నిజంగా ఫాలో అప్ చేసి, లేదా సిఎస్ఆర్ ఫండ్స్ ఎక్కడైనా ఉంటాయో అది ఎక్స్ప్లోర్ చేసి మాలాంటి వాళ్ళ దగ్గరికి కూడా వస్తే మేము కూడా వెన్నీళ్ళకు చన్నీళ్ళుగా ఏదో ఒకటి చేయగలుగుతాం, లేదా ఒక డైరెక్షన్ చూపగలుగుతాం. మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటే విద్యా వ్యవస్థ.